హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ఒక విషయం కానీ లేదు అంటే ఒక టిప్ కానీ మీరు మిస్ అవ్వకుండా చూస్తేనే నేను చెప్పే ప్రతి ఒక్క మాట మీకు అర్థమవుతుంది. ఈరోజు ఈ వీడియోలో మీకు బాగా ఉపయోగపడే టాపిక్ గురించి అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన middleclass ఫ్యామిలీలో సేవింగ్ చేయడం అంటే చాలా కష్టం. మనకి వచ్చే సంపాదనలో సేవింగ్ కంటే మనం ఎక్కువగా ఖర్చులు అయితే పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టడం వల్ల మనం ఎప్పటికీ సేవింగ్ అయితే చేయలేం. అలా కాకుండా మనం ప్రతి నెల ఎంతో కొంత సేవ్ చేయాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యి సేవింగ్ అయితే స్టార్ట్ చేయడం నేర్చుకోవాలి. మనకి వచ్చే 20,000 రూపీస్తో మనం ఇలా ప్లాన్ చేసుకొని ప్రతి నెల ఈజీగా మనం 1000 రూపీస్ అయితే సేవ్ చేయగలం. డబ్బుని సంపాదించడానికి చాలా మార్గాలు ఉంటాయి. అలానే డబ్బును పొదుపు చేయడానికి కూడా చాలా మార్గాలు ఉన్నాయి. డబ్బును పొదుపు చేసే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. నిజం చెప్పాలి అంటే డబ్బుని సంపాదించడం కంటే పొదుపు చేయడం చాలా కష్టం. కానీ అటువంటి కష్టమైన పనిని మన ఆడవాళ్ళం తలుచుకుంటే చాలా ఈజీగా పొదుపు అయితే చేసుకోగలం. అలానే ఎంత ఖర్చు పెట్టాలి అనేది తెలియకపోయినా ఎంత పొదుపు చేయాలి అనేది ఖచ్చితంగా తెలిసే ఉండాలి. ప్రతి నెల శాలరీ రాగానే మనం ఒక 1000 రూపీస్ అయితే సేవ్ చేయాలి అని టార్గెట్ అయితే పెట్టుకోవాలండి. అలానే శాలరీ వచ్చిన తర్వాత మనం ఇలా డివైడ్ అయితే చేసుకోవాలి. 500 రూపీస్ నోట్స్, అలానే 200, అలానే 100 ఇలా డివైడ్ చేసుకొని మన ఎవ్రీ మంత్ బడ్జెట్ని మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఇంకా అందులో ఎంత మనం సేవ్ చేయగలం అనే దాని గురించి మనం తెలుసుకోవాలి. ప్రతి నెల ఒక బుక్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మనం రెంట్కి ఎంత వాడుతున్నాం, ఇంత రెంట్కి తీసేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనం కరెంట్ బిల్ ఈ మంత్ ఇంత వచ్చింది, నెక్స్ట్ మంత్ మనం ఎంతవరకు సేవ్ చేయగలం, ఒక 50 రూపీస్ తగ్గినా మనకి తగ్గినట్లే కదండి. ఆ 50 రూపీస్ మనం సేవింగ్ బాక్స్లో అయితే వేసేయచ్చు. అలానే మనం వెజిటేబుల్స్కి, అలానే కిరాణా స్టోర్స్కి ఇలా ఎవ్రీ మంత్ మనం ఫస్ట్ ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ఒక బుక్లో రాసుకోవాలి. ఇలా ప్రతి నెల రాసుకుంటే అందులో మనం ఎంతవరకు ఖర్చులు తగ్గిస్తున్నాం అనేది మనకే తెలిసిపోతుంది. కానీ ఖచ్చితంగా మనం ఒక బుక్ అయితే మెయింటైన్ చేయాలండి. మెయింటైన్ చేసి గనక మనం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మనకి పొదుపు అయితే అలవాటు అయిపోతుంది. ఫస్ట్ నేనైతే శాలరీ రాగానే 5000 రూపీస్ అయితే రెంట్కి అయితే తీసి పక్కన పెట్టేస్తాను. అది ఖచ్చితంగా మనం కట్టాల్సిందే కదండి. అందుకని 5000 రూపీస్ అయితే రెంట్కని చెప్పి పక్కన పెట్టేస్తాను. అలానే 1000 రూపీస్ వచ్చేసి కరెంట్ బిల్ అండి. 1000 రూపీస్ రాదు, ఖచ్చితంగా 1000 అయితే రాదండి. అందులో 600 ఇలా వస్తుంది. కాకపోతే నేను 1000 రూపీస్ అయితే పక్కన పెట్టేస్తాను. అందులో 400 మిగిలిన, లేదు అంటే 500 మిగిలిన అది నేను సేవింగ్ బాక్స్లో అయితే వేసేస్తాను. మనం కరెంట్ బిల్ అయితే మన చేతిలో ఉంటుంది. మనం ఎంత యూస్ చేస్తున్నాము అనేది మనం తెలుసుకోవాలి. ఒక నెల మనకి 1000 వచ్చింది అనుకోండి, నెక్స్ట్ మంత్ ఇంకా ఎంత తగ్గించాలి అనేది మనం చూసుకోవాలన్నమాట.
ఇంకా నేను 1000 తీసాను కదండి, ఆ 1000లో కరెంట్ బిల్ బట్టి ఆ మిగిలిన అమౌంట్ని నేను సేవింగ్ బాక్స్లో అయితే వేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ సిలిండర్ కోసం ఒక 1000 రూపీస్ అయితే పక్కన పెట్టాను. అది ప్రతి నెల అయితే మనకి గ్యాస్ సిలిండర్ అయితే అవ్వదు కదండి, మాకైతే ఒక 50 డేస్కి అయితే వస్తుంది. కాకపోతే నేను అలా తీసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. మాకైతే 50 డేస్కి గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది. సో నేనైతే ఒక 1000 రూపీస్ ఇందులో కూడా సేవ్ చేసినట్టే. ఎందుకంటే ప్రతి నెల నేను 1000 రూపీస్ అయితే పక్కన పెట్టేస్తాను, కానీ సిలిండర్ కోసం ప్రతి నెల 1000 రూపీస్ అయితే ఖర్చు పెట్టాను కాబట్టి ఆ 1000 రూపీస్ కూడా నాకు సేవ్ అవుతుంది. నెక్స్ట్ అలానే టీవీ రీఛార్జెస్కి ఒక 1000 రూపీస్ అయితే పక్కన పెట్టాను. ఆ 1000 రూపీస్లో ఏంటంటే ప్రతి నెల మాకు 500 రూపీస్ అయితే రీఛార్జ్కి అవుతుంది. సో ఇంకో 500 రూపీస్ అయితే ఉంటుంది కదా, ఆ 500 ఫోన్ రీఛార్జ్ కోసం అయితే యూస్ చేస్తూ ఉంటాము. అలానే నెక్స్ట్ కిరాణా సరుకుల కోసమని ఒక 2000 రూపీస్ అయితే పక్కకు పెట్టానండి. 2000 రూపీస్ కిరాణా సరుకులకి సరిపోతుందన్నమాట. వేస్ట్గా మేమైతే ఖర్చు పెట్టాము. దగ్గరున్న కిరాణా స్టోర్లోనే ఏమైనా సరుకులు కావాలంటే తెచ్చుకుంటాము, అంతేగాని డీమార్ట్కి వెళ్ళి ఎక్కువ ఖర్చు అయితే పెట్టాము. మనం డీమార్ట్కి వెళ్ళామనుకోండి, మనం ఒక 500 వస్తువు కానీ వెళ్తే ఈజీగా ఒక 2-3 వేలు అయితే ఖర్చు పెట్టేస్తాం. కాబట్టి డీమార్ట్కి అయితే వెళ్ళమండి. మాకు అవసరం ఉంది అంటే మేము దగ్గరున్న కిరాణా స్టోర్లో అయితే తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకున్న ఐటెం కూడా ఎక్కువ ఎక్కువ తెచ్చుకుని స్టోర్ అయితే చేసుకోమండి. ఎంత కావాలో అంతే తెచ్చుకుంటాము. పిల్లలిద్దరి కోసం ఎవ్రీ మంత్ 2000 రూపీస్ అయితే పక్కన పెట్టేస్తామండి. పాపకు వచ్చేసి సుకన్య సమృద్ధి కోసం ఒక 1000 రూపీస్, అలానే బాబు పేరున LIC 1000 rupees. So every month 2000 rupees అయితే పక్కన పెట్టేస్తాము. ఇంకా అలానే ఒక 1500 అయితే పక్కకు పెడతానండి. అంటే ఆ డబ్బులు ఎందుకంటే మనకి ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా లేదు అంటే ఎప్పుడైనా ఊరు వెళ్ళాల్సి వచ్చినా సరే అవి యూజ్ అవుతాయని చెప్పేసి ఒక 1500 అయితే పక్కన పెట్టేస్తాను. ఒకవేళ ఆ మంత్ ఏం లేవు, ఫంక్షన్స్ లేవు, ఊరు వెళ్ళడం లేదు అంటే ఆ డబ్బులు అయితే సేవ్ అవుతాయి కదా, అవి వెంటనే అలా ఖర్చు పెట్టేయకుండా సేవింగ్ బాక్స్లో అయితే వేసేస్తాను. అలానే పిల్లల కోసం స్కూల్ ఫీజు కోసం అయితే నేను ఒక 2000 రూపీస్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఎవ్రీ మంత్ 2000 రూపీస్ అయితే పక్కన పెడతానండి. పిల్లలకి అనవసరంగా టాయ్స్ అయితే కొనేసి ఇవ్వను. వాళ్ళు ఆడే ఏజ్లో ఆడేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇంకా టాయ్స్తో కూడా అంతగా ఆడరు. సో వాళ్ళకి ఇంకా అవసరం, వాళ్ళు కావాలి అని ఏడిస్తే తప్పదు అంటే కొంటాను, అంతే తప్ప అనవసరంగా అయితే నేను ఖర్చు అయితే పెట్టనండి. ఆ టాయ్స్ ప్లేస్లో డ్రాయింగ్ బుక్స్ కానీ లేదు అంటే పజిల్స్ కానీ ఏవైనా వాళ్ళకి బ్రెయిన్ యాక్టివిటీస్కి అంటే ఇది యూజ్ అవుతుంది అని ఎప్పుడైనా అనిపించింది అనుకోండి, అలాంటివి కొంటూ ఉంటాను. అంతే తప్ప అనవసరంగా వృధా అయ్యే టాయ్స్ అయితే నేను కొనను. ఇంకా అలానే షాపింగ్ విషయానికి వస్తే ప్రతి నెల మేము షాపింగ్ అయితే చేయమండి. మాకు ఎంతవరకు అవసరమో అంతవరకే చేస్తాము. మనం కనుక షాపింగ్కి అలవాటు పడితే మనకి సేవింగ్ అయితే అస్సలు ఉండదండి. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు కొంటున్నారు కదా అని చెప్పేసి మనం షాపింగ్ ఎప్పుడు పడితే అప్పుడు చేసామనుకోండి, రూపాయి కూడా ఇంట్లో మిగలదు. మనం బట్టలకు పెట్టే ఖర్చు కంటే మన పిల్లలకి ఎడ్యుకేషన్కి ఆ ఖర్చు పెట్టుకుంటే చాలా బెటర్ అండి.
ఆన్లైన్లో ఆఫర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఎప్పుడు పడితే అప్పుడు షాపింగ్ అస్సలు చేయకండి. మనం షాపింగ్ కనుక చేస్తే ఎప్పటికీ డబ్బులు అయితే అస్సలు మనం ఇంకా సేవ్ అయితే చేయలేము. మాకు వచ్చే 20,000 రూపీస్లో నేను ఇలా డివైడ్ చేసుకోగా నాకు లాస్ట్కి ఒక 700 అయితే మిగిలిందండి. ఈ 700లో కరెంట్ బిల్ అయితే ఎవ్రీ మంత్ 1000 రూపీస్ అయితే మనకి రాదు కదండి. ఒక్కొక్క నెల 700, ఒక్కొక్క నెల 600 ఇలా వస్తుంది. ఆ మిగిలిన డబ్బుల్ని ఈ 700లో నేను కలిపేసి గోల్డ్ స్కీమ్కి అయితే కడుతూ ఉంటాను. లేదు అంటే గ్యాస్ సిలిండర్ కోసం అయితే పక్కన పెట్టాను కదండి అమౌంట్, అదైనా సరే ఒక్కొక్క నెల ఆ అమౌంట్ని గోల్డ్ స్కీమ్కి అయితే కట్టేస్తూ ఉంటాను. ఇలా ఎవ్రీ మంత్ ఏదో ఒక విధంగా గోల్డ్ స్కీమ్కి అయితే ఒక 1000 రూపీస్ అయితే పే చేస్తున్నాను. ఇంకా అలానే నేను చిల్లర కూడా ఇలా దాస్తూ ఉంటానండి. అంటే మనం పాల ప్యాకెట్కి వెళ్ళినా, లేదు అంటే ఎక్కడైనా కూరగాయలకి వెళ్ళినా మనకి చేంజ్ అయితే వస్తూ ఉంటుంది కదా, ఆ చేంజ్ అంతా ఇలా బాక్స్లో అయితే దాచిపెడుతూ ఉంటాను. ఎక్కడ పడితే అక్కడ ఆ చిల్లర కూడా పెట్టాను, ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటూ ఉంటాను. అవసరం వచ్చినప్పుడు ఆ చిల్లర వాడుతూ ఉంటాను. ఈ నెక్లెస్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా పెళ్ళికి మా పిన్ని గారు పెట్టారనమాట ఈ నెక్లెస్ అయితే, అంటే కొన్నారండి. మా పిన్నికి ఇద్దరు అబ్బాయిలే అని చెప్పేసి నన్ను తన కూతురులా చూస్తారు. మా పిన్ని అయితే ఇంకా నాకు కొన్నారు పెళ్లి టైంలో. అప్పుడు తులం 30,000 ఉండేదండి, ఇప్పుడు తులం 84,000 ఉంది. చూసారా ఎంత ఒక దగ్గర ఈ 8 ఇయర్స్లో 50,000 అయితే పెరిగిపోయింది, 54,000 దగ్గర. ఖచ్చితంగా గోల్డ్ స్కీమ్స్ అయితే కట్టుకోవాలండి. అలా అయితే మనం ఎంతో కొంత గోల్డ్ అయితే కొనుక్కోగలము. అలానే మనం ఏంటంటే పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకోలేము, అలానే ఎకరాలు ఎకరాలు అయితే అస్సలు కొనుక్కోలేం కదా. మన middleclass ఫ్యామిలీలో సంపాదన కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఇలా ఖర్చులు పెట్టుకుంటూ పోతే మనం మన పిల్లలకు కూడా ఇంకా ఏం మిగలదండి. ఇప్పటి నుంచైనా సరే ఎంతో కొంత సేవ్ అయితే చేసుకొని గోల్డ్ అయినా కొనుక్కుంటే వాళ్ళకి ఆ గోల్డ్ అయినా ఉపయోగపడుతుంది. నేను రీసెంట్గానే ఈ బ్యాంగిల్స్ కూడా అలా సేవ్ చేసుకున్న డబ్బులతోనే కొనుక్కున్నాను. ఇవి వచ్చేసి 2 lakhs పడ్డాయండి. 3 తులాలు 2 lakhs అయ్యాయి. చూసారా, ఒకప్పుడు తులం 30 ఉంటే ఇప్పుడు తులం మనకి 84 ఉంది. దానివల్ల నాకు 2 lakhs ఒక బ్యాంగిల్ వచ్చి 1 lakh పడింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుందన్నమాట గోల్డ్ రేటు. సో ఎగ్జాక్ట్గా అయితే ఈరోజు ఇంత ఉంది అనేది మనం చెప్పలేం కదా. ఇంకా ఈ బ్యాంగిల్స్ నేను ఎలా తీసుకున్నాను అంటే ఎలా సేవ్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూసైనా సరే మనీని సేవ్ చేసుకొని గోల్డ్ అయినా సరే కొనుక్కోవాలి అని ఫిక్స్ అయ్యి గోల్డ్ స్కీమ్స్ అయితే కడుతూ గోల్డ్ అయితే కొనుక్కోండి. లేదు అంటే చిట్టీలు వేయడం, అలానే నెక్స్ట్ కొంతమంది డ్వాక్రాలు అయితే ఉంటారు కదా, లోన్ అయితే వస్తుంది. ఆ లోన్ డబ్బులు తీసుకువెళ్ళి ఎవరికో ఇంట్రెస్ట్ వస్తుందని చెప్పేసి ఇచ్చామనుకోండి, ఆ డబ్బులు తిరిగి రావడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. కొంతమంది అంటే తిప్పుతూ ఉంటారు, వడ్డీ కట్టరు, నెక్స్ట్ అసలు కూడా రావడానికి చాలా కష్టంగా ఉంటుంది. అలా వడ్డీలకి ఇచ్చే బదులు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకొని గోల్డ్ కనుక కొనుక్కుంటే ఫ్యూచర్లో మన పిల్లలకైతే యూజ్ అవుతుంది. నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకేమైనా సేవింగ్ టిప్స్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.